Welcome back to MMZ Abaca ఛానల్కి. సో 6th 7th 8th paper 1 వాళ్ళకి ర్యాపిడ్గా చేశాను, అంటే రివిజన్ చేశాను. ఆల్రెడీ ఇంతకుముందు అర్థాలు అన్ని వీడియోస్ ఉన్నాయి, అయినా మొన్న వెళ్ళేటప్పుడు చేశాను. మళ్ళీ 9th 10th కూడా చేయమని చెప్పి చాలామంది కామెంట్స్ పెట్టారు. సో 9th 10thలో కూడా పర్యాయ పదాలు, వ్యుత్పత్తార్థాలు, నానా అర్థాలు అవన్నీ అయిపోయాయి. ఓన్లీ అర్థాలు ఉన్నాయి 9th class 10th class. ఇవి మీరు వెళ్ళేటప్పుడు బస్సులో కూర్చొని అయినా చూడొచ్చు, ఎందుకంటే అర్థాలలో ఈరోజు 2-3 వచ్చాయి ఆఫ్టర్నూన్ సెషన్లో, మార్నింగ్. సో అలా ఇస్తున్నాడు కాబట్టి ఇక ఎక్కడికి వాడు ఇంట్లోకెళ్ళే ఇస్తాడు ఖచ్చితంగా. 6th 7th 8th 9th 10th. Okay, ఒక్కసారిగా 9th class చూద్దాము. ఇది టెక్స్ట్ బుక్ చూద్దామంటే మా అన్నయ్య వాళ్ళ పాప మొత్తం ఒక 10 వరకు చింపేసిందండి, పెన్నుతోటి గీసేసింది. అందుకే ఇది ఒక్కటి ఈ సిరీస్లో చెప్తాను. అన్నీ చూశాను, కరెక్ట్గా అన్నీ ఉన్నాయి. 10th class బుక్లో చెప్పుకుందాం. ఓకే, ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత 9వ తరగతి అండి. అంచ హంస, అంచ హంస, ఆకుంఠిత మొక్కవనిది, అడ్డు లేనిది. ఓకే, సో ఇంపార్టెంట్ అని అట్లా అని ఏం లేదు, ఏదైనా ఒకటి ఇస్తే అక్కడ పక్కకున్న ఏరియాల నుంచి కూడా ఇస్తున్నారు. ఒక్కసారి చూడండి మీరు, ఈ రోజులు అన్ని ప్రీవియస్ అన్ని వీడియోస్ చూస్తున్నారు కదా, ఎలా వస్తున్నాయో, ఎక్కడి నుంచి ఇస్తున్నాడో అని. పేపర్ 1కి అయితే 8th వరకు ఇస్తున్నాడు. ఇక పేపర్ 2 వాళ్ళకి 9th 10th focus చేస్తాడు ఖచ్చితంగా. చూడండి, అచ్యుతుడు నాశనం లేనివాడు, అధోగతి నరకం, నరకం కింద పడటం, అధోగతి అయితే నీకు కింద పడ్డావు అంటారు కదా అట్లా. అనుజన్ములు తమ్ముళ్ళు. ఓకే, గుర్తుంటాయి కొన్ని. అమేయము మితిలేని, అమేయము మితిలేని, అరమర భేదం. తప్పకుండా చూడండి, ఇక ఇందులో నుంచే ఇస్తాడు. 6th 7th 8th 9th 10th దేనికి అదే చేశాను. చాలామంది కామెంట్స్ రాస్తున్నారు అట్లా ఏవి వీడియోస్ లేవండి అని, అంతా ఒకటే జగలో పెట్టిర్రు వీడియోస్లలో, కానీ మీలాగా ఎవరు పెట్టలేదని చెప్తున్నారు. Thank you అండి. ఎందుకంటే అన్నీ నేను నానార్థాలు 6th నుంచి 6th 7th 8th నానార్థాలు వేరే, ఇప్పుడు 9th 10th నానార్థాలు వేరే, కన్ఫ్యూజ్ కాకుండా చిన్నగా ఉన్నాయి కొన్ని కొన్ని, ఒక మూడు మూడు నిమిషాలు. మొన్న అయితే 3 నిమిషాలు ఉంది అది. ఉత్పత్తార్థాలు 6thలో లేనే లేవు, 7th 8thలో ఉన్నాయి. దాంట్లో 2-3 క్వశ్చన్స్ వచ్చినాయి. ఎటు ఓడు కాబట్టి ఇండ్లకి లేస్తాడు కాబట్టి ఇది అయితే పక్కా. ఇక పోయేటప్పుడు పొద్దుగాల ఇవే చూసుకోరు, కంటెంట్ ఏం మిస్ గారు ఇవి చూసుకుంటే. అర్మిలి ప్రేమ, అలరుంబొడి పుష్పము వంటి స్త్రీ, ఆవ్యాజము కపటము లేనిది సహజమైనది, అటోపము ఆడంబరం, ఆహుతం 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 ఆహుతి చెయ్యబడినది. ఆజ్ఞ ఆదేశము. ఇగో 22లో వచ్చింది ఇది. ఇచ్ఛ కోరిక. ఉదాత్తత గొప్పతనము. దానము వేదమందలి ఊర్ధ్వస్వరము. ఉద్దీప్తము ప్రకాశింపజేయబడినది. ఉన్మీలించు పెల్లగించు. ఎడాటము విషయం. ఎలనాగ యువతి. ఓకే, ఇగో ఇది కూడా మొన్న వచ్చింది. వరిమ వద్దిక. ఓలి క్రమము కన్యాశుల్కము. కావరము గర్వము. కావుము రక్షించుము. కినంకము చిహ్నము గుర్తు. కృపాణము కత్తి. కెరడం వ్యంగ్యం కారెడ్యం. కొట్నం చాకిరి. చూసారా ఎట్లా ఉన్నాయి వర్డ్స్? అసలు గుర్తు పట్టకుండా, అసలు చదవకపోతే అస్సలు గుర్తుపట్టరాదు కొన్ని అయితే. కొట్నం చాకిరి. కొడిమేలు చేపలు పట్టే సాధనాలు. క్రమ్ము వ్యాపించు చుట్టుకొను పైబడు. కల్లుడు కల్లుడు నీచుడు క్రూరుడు. గేలి వెక్కిరింపు చేయువు పని శ్రేష్ట చేష్ట. చెలువ స్త్రీ. చెబలువు భుజబలం. చౌటమడుగు నీళ్లు ఇంకని గుంట. జయవెట్టు జేజేలు పలుకు. జలపిడుగు నీటి ఉధృతి వరద. జిజ్ఞాస తెలుసుకోవాలని కోరిక. తాలుపు ధరించేడి. తేజి గుర్రం. దిక్కము ఏనుగు గున్న. మీరు స్పీడ్గా పెట్టుకొని చూడండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఖచ్చితంగా ఇంట్లోకెళ్ళి వస్తాయి కాబట్టి ఇట్లా మెల్లగా చెప్తున్నా. మీరు ఒక్కసారి బస్సులో కూర్చొనైనా ఒక 10 నిమిషాల వీడియో చేస్తే ఒక మార్కు పక్కా. దొంతులు పేర్చిన కుండలు వరుసలు. దొంకర్జులు బాహువుల దురదగల వారు. యుద్ధ పిపాస కలవారు. ధర్మభీరతి ధర్మమునందు ఆసక్తి. ద్వాంశము కాకి. సో సోషల్ 6th నుంచి 10th వరకు ఉన్నాయండి. అంత కాన్సెప్ట్ ఉంటే 9th 10th నుంచి ఎక్కువ ఇస్తున్నాడు కాబట్టి ఒక్కసారి చూడండి. 9th ఒక్కొక్క లెసన్ ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క వీడియోలో 50 నుంచి 100 క్వశ్చన్స్ ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. తెలుగు అయితే 3rd class నుంచి 10th వరకు ఉన్నాయి. ఇంకా సైకాలజీ ట్రిక్స్ ద్వారా చాలా వీడియోస్ చేశాను, చూడండి ఒక్కసారి. నజాకతు సున్నితమైన, నికృష్టము అధమం నీచం, నీరాటం జలక్రీడ, నుడుగు చెప్పు పలుకు, పతగం పక్షి పిట్ట, పరభాగ్యోపజీవి ఇతరుల సంపాదనపై ఆధారపడినవాడు, పర్రెవడు బీటలు వారడం, పగుళ్ళు వచ్చుడు. పాషండుడు వేదబాహ్యుడు, సంసార సంబంధమైన విషయాలతో శాస్త్రాన్ని సమర్థించుకునేవాడు. పుట్లము వస్త్రం. పెరిమ ప్రేమ ప్రళయం కల్పాంతము నాశనం. ప్రకారం ప్రహరీ చుట్టుగోడ. ప్రాచ్యం తూర్పు. పెరిమ ప్రేమ చెప్పిన కదా, పుట్టం వస్త్రం, పెరిమ ప్రేమ ప్రళయం కల్పాంతం నాశనం. ప్రకారం ప్రహరీ చుట్టుగోడ. ప్రాచ్యం తూర్పు ప్రాంతం, తూర్పు దేశాల సంబంధమైన. ప్రోలు పట్టణం. బందెలదొడ్డి దొంగతనము చేను మేసే పశువులను బంధించే ప్రదేశము. బర్బరత్వము నీచత్వము. బలిపుష్టము కాకి, ఇది కూడా వచ్చింది. బహుధ పలు రకాలుగా. బీడారం విడిది వాసస్థానం. బొంది శరీరం. బొప్ప కేక లొల్లి. బోకి బోకే చిప్ప. భయకులిత చిత్తులు భయం చేత చెదిరిన మనస్సు కలవారు. మడిగి తిరిగి మర్దన నూరుట చూర్ణము. మర్లబడ్డ తిరుగుబడ్డ ఎదురు తిరిగిన. మహిషావాహనుడు యముడు. మార్తుడు శత్రువు. మోతాడు ముకుతాడు పశువులను వేసేది. మౌకలి కాకి. మృచ్చిలి దొంగిలించి. అర్థాలు బాగుంటాయి అందుకే. రక్కాసి వజ్జ రాక్షసుల గురువు. రోయుట అసహించుకొనుట, చీదరించుకొనుట. లిబ్బులు సంపద ధనము. లిబ్బి రాశి, లిబ్బి లిబ్బి అంటాం కదా, లిబ్బులు లిబ్బి దాచిపెట్టుకో అంటాం కదా. లేశం కొంచెం. వలువలు వస్త్రాలు బట్టలు. వాగర్థం వాగర్థం మాట యొక్క అర్థం. వాయాసము కాకి, ఇది కూడా వచ్చిందా. వాయి నోరు. వాలుగంటి పెద్ద కన్నులు గల స్త్రీ. విద్వత్తు పాండిత్యము. విమర్తులు శత్రువు. విసపు మెతరి శివుడు. వెన్నుడు విష్ణువు. వేవురు 1000 మంది. వేసరి విసుగు చెంది. వ్రతినిష్ట నియమబద్ధమైన కార్యంలో నిమగ్నమగుట. శ్రమించు శాంతించు తగ్గు. శృతము వినబడింది. శ్లోతం శిథిలం. ఎక్కడున్నా శ్రుతం శ్లోకం అన్న ఎక్కడ ఉన్నా.
వేవురు 1000 మంది. వేవురు 1000 మంది. వేసరి విసుగు చెంది. వ్రతనిష్ట నియబద్ధకమైన కార్యంలో నిమగ్నమగుట. శ్రమించు, శాంతించు, తగ్గు. శ్రుతం వినబడినది. శ్లథనం శిథిలం కావడం. సరాగం వద్దిక. సాత్వికుడు సాధు స్వభావి. సురకరు బలి. సురగాలి సురగాడ్పు. సృజించు సృష్టి చేయు కలుగజేయు. సేక్ సింధి సుంకరి మస్కూరి ఎల్లోడు. మస్కూరి ఎల్లోడు కావలికార్ VRA సుంకరి అంటే సేక్ సింధి. కన్ఫ్యూజ్గా ఉన్నాయి ఇస్తాడండి తప్పకుండా. క్ష్మతి క్ష్మపతి భూమికి భర్త రాజు. క్షితిధరం పర్వతం గుట్ట. ఇది బుక్లో నుంచి 10వ తరగతి చూద్దాము అర్థాలు. ఇవన్నీ గీసి పెట్టింది ఒకటేసారి ఎప్పుడో గీసి పెట్టినవి. తర్వాత అంగన అంగన స్త్రీ. అంబరము వస్త్రము ఆకాశం మొగులు. అంతరాళం లోపలి భాగం. అగ్రహం కొన్ని కొన్ని చదివితే బాగానే ఉంటుంది. అర్థాలు వేరే వేరే, నానార్థాలు వేరే వేరే, ఇట్లా అవన్నీ ఒక చేయాలి చదివితే అబ్బా ఇంత ఉన్నాయా అని అనిపిస్తుంది. అగ్రహారం బ్రాహ్మణ పండితులకు రాజులకు బహుమతులుగా ఇచ్చే ఇండ్లు భూములు. అనిదంపురం అనిదంపురం పూర్వం అనిదం పూర్వం అపూర్వం ఇంతకు ముందు లేనిది. అపూటం పూర్తిగా చెప్తాం కదా మనం అంత అపూటం అది అని. అభిఘరించు చల్లు చిలకరించు. అభిస్పితము కోరిక. అభ్యాగతుడు భోజన సమయమునకు వచ్చిన అతిథి. అర్ఘ్యపాద్యములు చేతులు కాళ్ళు కడుక్కోవడానికి ఇచ్చే నీళ్ళు. అర్థి యాచకుడు అడుగువాడు. అలతి కొద్ది. అకరించు విను. ఆచరణ నడత. ఆర్ధ తడసిన. ఆశ దిక్కు. ఆసరా తోడు సహాయం అండ. ఇందుబింబం చంద్రబింబం. ఇడుట ఇచ్చుట. ఈవి త్యాగం. ఉడుగు నశించు. ఉద్దండ గొప్ప పొడవైన ఎక్కువైన. ఉదాసీత నిర్లిప్తత. ఉద్ది జత జట్టు. ఉద్యమకారులు మార్పు కోసం ప్రయత్నం చేసేవారు.
ఉన్నతి, ప్రగతి. ఉపస్పర్శ, స్నాన ఆచమనాదులు. ఉపహారము, అల్పాహారము, టిఫిను. ఉంబ్రాపులు, ఉంబ్రావులు, ఉన్నత వంశీయులైన కళాపోషకులు. హెచ్చుతగ్గులు, ఎక్కువ తక్కువలు. ఏకాగ్రత, మనసు ఒకే విషయం మీద నిలిపి ఉంచడం. ఏపు, అతిశయం, ఎక్కువ, వికాసం. ఏరుతార్లు, భేదాలు. ఒక్క పచ్చరం, ఒకే దుప్పటి, అంతా సమానమే అని అర్థం. ఒకే దుప్పటి. వల్లదు, వల్లద్దు, గ్రహించదు, గ్రహింపదు, ఇష్టపడదు. ఔదల, నడినెత్తి. కందెరుని, కల్మషం లేనిని. కడగండ్లు, కష్టాలు, తిప్పలు. కమలానన, కమలముల వంటి ముఖము కల స్త్రీ. కయ్య, గండి కాలువ. కర్దమం, బురద అడుసు. కల్లోలం, పెద్ద అల. కుటిలవాజి, కపటబుద్ధి కలవాడు, మోసగాడు. కుబ్జ, మరుగుజ్జు. కృపాణం, కత్తి, ఖడ్గము. కేలకూలులు, క్రీడా సరస్సులు. కైవారం, చుట్టూరా వండి స్తోత్రము. కొఠారి, ఎత్తైన చివరి. క్రతువు, యజ్ఞము. ఒకసారి చూడండి మీరు ఖచ్చితంగా. క్షేత్రము రెండుసార్లు చూస్తేనే గుర్తుంటుంది అది. తొందరగా చెప్తాను. క్షేత్రము, స్థలము, పొలము. క్షోభ, కలత. గంభీరము, లోతైన. కర్జట్టహాసము, గంభీరమైన ధ్వని. కొన్ని ఇంపార్టెంట్ అని చెప్పవచ్చు, కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్ కాబట్టి ఇక కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా సరే, రేపు డిఎస్సికి అయినా సరే ఒక్కసారి వీడియో చూసిరంటే 9th 10th కంటెంట్లో ఉన్నాయి మొత్తం తెలుస్తాయి. ఓకే, ఏది ఇస్తాడో తెలియదండి. గరిషె, ధాన్యము భద్రపరిచే గది. ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఒకరోజు హార్డ్ ఇస్తున్నారు, ఒకరోజేమో స్లో, అదేంటి ఈజీగా ఇస్తున్నారు, ఒకరోజేమో ఈజీ ఇస్తలేడు ఏదో. గవిన్లు, గుహలు. గీతిక, చిన్న పాట. గుడిగెలు, గుళికలు, మందు బిళ్ళలు. గుమ్ములు, ధాన్యాన్ని నిల్వ ఉంచేందుకు ఉపయోగించే పెద్ద పెద్ద అల్లిక బుట్టలు. గుల్ల, బాలి చిన్న గంప. గోమయం, ఆవు పెండ. గోముఖం, అలుకుట. చతురంతయానం, అశ్వరథ గజ పదాతి దళాలు. చలువజోల, చల్లని జోలపాట. చిత్తము, మనస్సు. చిత్తశుద్ధి, స్వచ్ఛమైన మనసు. చిరుతగండు, మగచిరుత. చిరానికం, వస్త్రముల సముదాయం. చుట్టుకుదురు, చుట్టబట్ట. చెవువారిచ్చు, శ్రద్ధగా విను. చేముట్టి, చేతి పిడికిలి. ఛత్రము, ఛత్రి గొడుగు. ఛాత్రులు, విద్యార్థులు. జలజం, తామర పువ్వు. జలధి, సముద్రం. ఇది వచ్చింది మొన్న.
జాబు ఉత్తరం. జిగి కాంతి. జోదులు యోధులు. డుల్లు పడిపోవు, చిక్కుకుపోవు. తాండ్లాట టాండ్లాట బాధపడుట. తటాకం చెరువు. ఇంతకుముందు తప్పెటలు భజనలో వాడే పెద్ద తాళాలు. తరళ చంచలమైన. తావు చోటు, జాగా. తిండ్రించు ప్రకాశించు, ప్రజ్వలించు, మెలిపెట్టి దువ్వు. తెరువ స్త్రీ. తేజము ప్రకాశము. దంష్ట్రలు కోరలు, కోరపండ్లు. దప్తురం నమోదు పుస్తకం. దయిత భార్య. దస్తూరుమాలు భుజానికి వేసుకునే కండువా. దవీయసి దూరమైనది. దానవేంద్రుడు రాక్షసరాజు. ద్వాంకవాటము ద్వారబంధము, తలుపులు. ద్వారబంధము ద్వారబంధము, తలుపు, దర్వాజా. దిగుడు దీపపుగూడు చిన్నగూడు. దుర్భరము భరింపరానిది. దుర్వాహులు భారమును మోసేవి ఎడ్లు. దేవానది ఆకాశగంగ. దేవిడి సంపన్నులు నివసించే పెద్ద భవంతి. దోయిలి దోసిలి. ధృతి ధైర్యము. ఇది కూడా వచ్చింది. నందనవనము ఇంద్రుని ఉద్యానవనము. నా దవీయసి దూరం కానిది. నిగమాంతము వేదాల చివరన ఉండునది. నిరతము ఎల్లప్పుడూ. నిరయము దుర్గతి, నరకము. నీవారము ఒక విధమైన పరిధానము. నూసలక ఆలస్యం చెయ్యక, వ్యతిరేకించక. పంచజనులు పంచభౌతిక శరీరం కలవారు. పాంచభౌతిక శరీరం కలవారు మనుషులు. పక్షపాతము ఒక పక్షము వహించుట. పణం పందెం. పథం తొవ్వ మార్గము. పసుపు నియోగించు వియోగించ నియోగించు. పరార్థులు పరుల ప్రయోజనం కోరేవారు. పరివేష్టించి చుట్టుకొని. పసందు ఇష్టము. పసిడి చట్టువము బంగారు పళ్ళెము. పాలిపెర గుర్తు, చిహ్నము, జాడ.
ప్రాయము వయస్సు. పుట్టి ధాన్యాన్ని కొలిచే కొలత, సుమారు 8 క్వింటాళ్ళు. పునర్నిర్మాణము తిరిగి నిర్మించడం. పురంధ్రులు ఇల్లాండ్రు. పూడువాము పింజర జాతికి చెందిన పాము. పేర్మి ప్రేమ, గౌరవం. పొట్టాపతి ఆకలి బాధ. పోషాకులు పెళ్లి బట్టలు. పౌరాణికుడు పురాణముకు తెలిసినవాడు, చెప్పువాడు. పుల్లము విచ్చుకున్నది. బంకులు అంటి ముందర ఎత్తుగా కట్టిన అరుగులు. బండజింకలు గబ్బిలాలు. బండారం పసుపు. బాకా వాద్య విశేషము. బుగులు భయము. బురుజు కోటను రక్షించే భటులు ఉండే ఎత్తైన నిర్మాణము. అయ్యో, మీకు కనిపించలే. బురుజు కోటను రక్షించే భటులు ఉండే ఎత్తైన నిర్మాణం. ఇవి కొంచెం పైకి వేస్తే నాకేమో చిన్నగా అయిపోతున్నాయండి అక్షరాలు. సో సారీ, కనిపించలే. భరణం జీతం. భాగీరథి గంగ. భాసిల్లు ప్రకాశించు. భూతం ప్రాణి. మక్దూరు నియమం. మచ్చకంటి చేపల వంటి కన్నుల గల స్త్రీ మీనాక్షి. మట్టసము నిండైనది. మత్తగంధెబము మదజల సువాసనగల ఏనుగు. మధుకరము ఇల్లిల్లు తిరిగి అన్నం సేకరించుకోవడం. మరాళము హంస. పల్లెవడి తిరుగుబడి. మహమ్మారి మాచూచి అమ్మ తల్లి. మహారము పెద్ద చప్పుడు. మానితులు గౌరవింపబడినవారు. మాను చెట్టు. మాణవకుడు బ్రహ్మచారి. మిత్తి మృత్యుడు చావు వడ్డీ. ముచ్చెలు చెప్పులు. ముష్టి పిడికిలి. మెండు ఎక్కువ అధికం. ముష్టి ఇది వచ్చింది మనకు. మెరిమేన ఊరేగించు మెరిచు. మేన పల్లకి మ్యాన. మోతెబరి ఊరి పెద్ద. ఇప్పుడు కూడా మనం మస్తు మోతబరి అనమా? మోతబరి అంటే పెద్ద అన్నట్టు. అసలు తిట్టు కాదు మన్ను కాదు, ఊరికి పెద్ద, ఊరి పెద్ద. మస్తు మోతబరి చేస్తాడు అని అంటాడు. యశము కీర్తి. యాది చేసుకొను గుర్తుకు తెచ్చుకొను. రివాజు సాంప్రదాయము. రేగడి బంకమన్ను. రోద చప్పుడు. రొంపి బురద. లఖించు రూకు లకెత్తు పరుగెత్తు. లులితము చలించునది కదులునది. లేతికబోడు లేత తీగ వంటి శరీరం గల స్త్రీ. వస్త్రము ముఖము.
వణిక్పుంగవులు ఎవరు? వనియా? వణిక్పుంగవులు శ్రేష్ఠులైన వ్యాపారులు. చెప్పనే వత్తలేదు ఇది నాకు. ఇక చదవత్తలేదా మేడం అనకుర్రి. <laughs> వదాన్యుడు దాత. వనజనేత్రి తామర పువ్వుల వంటి కన్నులు గల స్త్రీ. వర్షము ఏడాది, సంవత్సరము. వర్ణి బ్రహ్మచారి. వస వాక్కును శుద్ధి చేసే ఔషధ మూలిక. వసుధ భూమి. వాంఛితము కోరిక. వాపురము జల ప్రవాహము. వాంగ్మయము వాక్కుతో ప్రచురమైనది సాహిత్యం. వాజ్రేయ వజ్రతుల్యమైన. వాత్సల్యము పుత్రాదుల యందుగల స్నేహభావము. వారి నీళ్ళు, వార్ధి సముద్రము. విక్రము పరాక్రమము. విద్వత్తు పాండిత్యము. విద్వాంసుడు పండితుడు. విద్వత్ కవి విద్వత్తులు కవి మన దగ్గర ఇద్దరు ఉన్నారు. నేను వీడియో కూడా చేసిన. మరుగంటి వేముగంటి. విప్రగృహము విప్రగృహము బ్రాహ్మణుల ఇల్లు. విప్ర వినోదులు అంటారు కదా, బ్రాహ్మణుల ఇల్లు. విభావళి కాంతుల వరస. వీడు పట్టణము. వేడు ఎవడు. వైజయంతి విజయ చిహ్నము. వైభాతికము ప్రాతకాలానికి సంబంధించి. చక్రధనుస్సు. సింగిని సింగిని సింగిడి ఇంద్రధనస్సు. శిలోంచ ప్రక్రములు శిలాప్రక్రములు పొలాల్లో రాలిన కంకుల గింజలను ఏరుకొని బతికేవాళ్ళు. ఉంచ ప్రక్రములు రోళ్ళ దగ్గర చెదిరిపడ్డ బియ్యపు గింజలు ఏరుకొని జీవనం సాగించేవాళ్ళు. చూసిరా, శిలోంచ ప్రక్రములు అంటే. షేరు ధాన్యమాన విశేషము. సుమారు 1/4 కిలోలు, 1.5 కిలోలు, 1 1/4 కిలో, పావు కిలో అన్నట్టు, 1.25 కిలోలు అన్నట్టు. శౌరి విష్ణువు. శ్రావణభ్రమం శ్రావణభ్రము శ్రావణ మాసపు మేఘము. శ్రీకారము మేలు కలిగించేది. సంధించుట ఎక్కువ పెట్టుట, కూర్చుట. సంబురాలు వేడుకలు. సంయమి ఇంద్రియములను జయించువాడు. సంరంభము వెగిరపాటు. సచివులు మంత్రులు సన్న హస్తరులచే చేసే సంజ్ఞ. సన్నిధానము సమీపము, ఆశ్రయము. సరళీకృత సులభతరంగా చేయబడిన. సారి సవారీ వాహనము. సాళ్ళు వరుసలు. ఇది వచ్చిందా?
సాళ్ళు, సింపులు, పేలికలు, చింపులు, సీత, తెల్లని, సిరాపెండ్లు. ఒక్కసారి చూడండి ఇక్కడనే. సిరాపేండ్లు, మురికి బట్టల్లో పుట్టే క్రీములు, సూడిగములు, గాజులు, కడియాములు, గాజులు కడియాములట. సూడిగములు అంటే. సొంపు, అందము, సౌదామిని, మెరుపు. ఇగో ఇది కూడా వచ్చింది కదా, పేపర్ 1 వాళ్ళకి వచ్చింది చూసిరా. ఇది ఇక్కడ నుంచి ఇచ్చిండు, 10th నుంచి ఇచ్చిండు. స్కందము, కొమ్మ, భాగం. తర్వాత హజార్, జవాబు, ప్రశ్నకు వెంటనే జవాబు చెప్పేవాడు. హార్మోనియము, ఎత్తైన మేడ. ఓకే, గిన్నున్నాయి. ఒక 20 నిమిషాలు ఉన్నది వీడియో, చూడండి ఒక్కసారి. అర్థాలు ఎప్పటికి కూడా అయితే ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అని ఎట్లా తెలుస్తాయి మనకు? అన్నీ ఇంపార్టెంట్, బిట్టుకు బిట్టు ఇంపార్టెంట్. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. 2 మార్కులు, 20 నిమిషాలలో 2 మార్కులు వస్తాయి అంటే చూడడానికి ఏంది, వాడు ఒకటో పేపర్కనే ఇచ్చిండు. ఒక మెరుపు సౌదామిని ఇచ్చిండు, సార్లు వరుసలు ఇచ్చిండు, ప్రొద్దున సౌదామిని మెరుపు. ఓకే, ఇది 10th class నుంచి ఇచ్చిండు పేపర్ 1 వాళ్ళకి. అందుకే ఇక్కడ వరకు వస్తుంది, అక్కడ వరకు వస్తుంది అని. విజయం ఎవరు సాధిస్తారు ఇక అంటే 02 02 1లో జాబ్ పోయింది అంటే ఇట్లా ఇది ఈ మార్కు పడగొట్టుకోవచ్చా మనం? పడగొట్టుకోరాదు కదా, తెలుగైనా సరే అది ఏదైనా సరే. ఓకే, ఎందుకంటే కొంచెం తక్కువనే ఉన్నాం అన్నట్టు కదా మనం అక్కడ, అంతే కదా. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పకుండా వీడియోస్ మాత్రం చూడడం, చూసుకుంటూ లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ అయితే మాత్రం చేయండి. ఓకే, మీరు కామెంట్స్ రాస్తున్న ప్రతి కామెంట్ చూస్తున్నాను నేను, రిప్లై ఇవ్వడానికి టైం లేదు. మీరు కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా పేరు పేరున హృదయపూర్వక మనసు పూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. చాలా హ్యాపీగా ఉంది. ఇక చిన్న వీడియోలో ఒకసారి అన్నీ నేను కామెంట్స్ అన్నీ ఒక వీడియోలో చేసేస్తా, ఎంత తృప్తిగా అనిపిస్తుంది నాకు. ఓకేనా? ఇలాగే రాస్తుండండి. Thank you for watching. Bye bye, take care.